Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. Cauliflower senagapappu koora ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎక్కువ మసాలాలు లేకుండా డైలీ చేసుకునేలాగా ఉంటుంది. ముందుగా కాలీఫ్లవర్ని ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో నీళ్ళు వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగండి. అలాగే శనగపప్పును వేడి నీళ్ళు వేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోండి. గంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల దాకా నూనె వేసుకొని కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ఇలాగ ఫ్రై చేసుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక రెండు టీ స్పూన్ల దాకా నూనె వేసుకొని జీలకర్ర ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని ఇలాగ సగానికి తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలాగా నిలువుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వచ్చిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు లేదా ఎండు కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి ఒక పావు కప్పు దాకా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత మూడు మీడియం సైజు టమోటాలను ఇలాగే మీడియం సైజుగా కట్ చేసుకొని వేసుకోండి. టమోటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోండి. టమోటాలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత సాల్ట్ హాఫ్ టీ స్పూన్, పసుపు half teaspoon, red chilli ఒక టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత టమోటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా ఉడికించుకోండి. టమోటాలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలాగ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక రెండు టీ స్పూన్ల దాకా నూనెను వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఒకసారి బాగా కలుపుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఇలాగ రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత గంట పాటు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. నాలుగైదు నిమిషాల తర్వాత మనం ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని మంట లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా కలపండి. ఇలాగా ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ లేకపోతే ఒక గ్లాస్ దాకా నీళ్ళు వేసుకోండి. నేను మిక్సీ జార్లోనే ఒక గ్లాస్ దాకా నీళ్ళు వేసుకొని వేసేసాను. ఇలాగ నీళ్ళు వేసి ఒకసారి బాగా కలుపుకుని పైన మూత పెట్టేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఎనిమిది నుంచి పది నిమిషాల దాకా ఉడికించుకోండి. ఎనిమిది పది నిమిషాల తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నాకు ఉప్పు సరిపోయింది, కారం సరిపోలేదు, అందుకని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను.
ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల దాకా ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఉడికించుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండిద్ది. cauliflower అంటే నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అన్నంలోకి కాకుండా చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి.